నమస్తే, welcome to నేటి తెలంగాణ న్యూస్. ఎల్బీ నగర్ నియోజకవర్గం కొత్త ఫ్రూట్ మార్కెట్లో గత టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేపట్టిన టీమ్స్ ఆసుపత్రిని మాజీ మంత్రి హరీష్ రావు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి కానీ ఎవరూ ప్రజల ఆరోగ్యం గురించి ఆలోచించలేదని, కానీ కేసీఆర్ కరోనా విపత్తు తర్వాత ప్రజల గురించి ఆలోచించి కార్పొరేట్ హాస్పిటల్ స్థాయిలో ఎన్నో హాస్పిటల్లో నిర్మాణానికి శ్రీకారం చుట్టారని అన్నారు. నిర్మాణానికి కావాల్సిన నిధులను తక్షణమే రిలీజ్ చేసి ఆసుపత్రి నిర్మాణానికి ఎంతో తోడ్పాటు అందించారని, ప్రస్తుత ప్రభుత్వం ఏర్పాటై రెండు సంవత్సరాలు అవుతున్నా ఈ హాస్పిటల్లో నిర్మాణాన్ని పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. బస్తీ దవాఖానాల పేరుతో ప్రతి బస్తీలో ఒక దవాఖానాన్ని ఏర్పాటు చేసి పేద ప్రజలకు అందుబాటులో ఉచిత మందుల పంపిణీలో సేవలందించారని, కానీ ప్రస్తుత ప్రభుత్వం ఆరు నెలలుగా అందులో పనిచేస్తున్న వైద్యులకు, సిబ్బందికి జీతాలు అందించడం, రాజకీయాలు పక్కన పెట్టి ప్రజలకు ఉపయోగపడే బస్తీ దవాఖానాలను కాపాడుకోవాలని ప్రభుత్వానికి పిలుపునిచ్చారు. మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, దేవిరెడ్డి సుధీర్ రెడ్డి, వివేకానంద, కాలేరు వెంకటేష్లు పాల్గొన్నారు.
హరీష్ అన్న నాయకత్వం, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
అనే సెల్ ఫోన్, అనే సెల్, అనే అనే కెమెరా కొంచెం ఫ్రేమ్లోకి వస్తున్నారు, వెనక్కి వచ్చేయండి.
వెయ్యి పడకల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్గా దీన్ని తీర్చిదిద్దాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు, మాజీ ముఖ్యమంత్రి గారు పన్నెండు వందల కోట్ల రూపాయలు కేటాయించి ఇరవై ఆరు అంతస్తుల హాస్పిటల్ భవనాన్ని నిర్మిద్దామని చెప్పేసి ప్రణాళిక చేసి ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. భారతదేశంలో అతి ఎత్తైన హాస్పిటల్ ఇరవై ఆరు అంతస్తుల హాస్పిటల్ భవనం ప్రభుత్వ ఆధీనంలో ఎక్కడ కూడా లేదు. అందులో సూపర్ స్పెషాలిటీ విభాగాలంటే heart transplantation, lung transplantation, kidney transplantation, liver transplantation, ఇంకా ఇతరత్ర సూపర్ స్పెషాలిటీ సేవలన్నీ కూడా అందుబాటులో తీసుకొచ్చేసి ఈ హాస్పిటల్ నిర్మాణం చేస్తే కేవలం ఎల్బీ నగర్ నియోజకవర్గానికి కాకుండా పక్కనున్న మహేశ్వరం నియోజకవర్గం, ఇటు పక్కనున్న ఉప్పల్ నియోజకవర్గం, ఇటు వెనుక ఉన్న అంబర్పేట, మరి కల్వకుర్తి నియోజకవర్గం, మునుగోడు నియోజకవర్గం, భువనగిరి నియోజకవర్గం, ఈ నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా ఇది అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్న ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు పన్నెండు వందల కోట్ల దాంతో నిర్మించింది.
నువ్వు మాట్లాడతావా? నీ చెప్పాలా? నీ లెక్కలు చెప్పాలా?
ఈ నిర్మించే ప్రక్రియలో భాగంగా ఇక్కడ ఉన్న ఇరవై రెండు ఎకరాల మార్కెట్ ని దాదాపు కోయిడాకు తరలించడం జరిగింది. అప్పుడు మేము రిక్వెస్ట్ చేసినాం స్థానికంగా, సార్ మాకు స్థలాలు దొరికాయి భవిష్యత్తులో, మాకు పోలీస్ స్టేషన్ కోసం ఒక మూడు వేల ఒక పార్కు కేటాయించమంటే రెండు ఎకరాలు ప్రజల అవసరాల కోసం పోలీస్ స్టేషన్ కు, పార్కుకు, సబ్ స్టేషన్ కు, మరి వాటర్ రిజర్వాయర్ కోసం కేటాయించడం జరిగింది. ఆ ముందర ఉన్న లెఫ్ట్ సైడ్ పోలీస్ స్టేషన్, దాని బ్యాక్ సైడ్ సబ్ స్టేషన్, దాని బ్యాక్ సైడ్ మరి మరి వాటర్ రిజర్వాయర్ కోసం అక్కడ ఒక పార్క్ కూడా దాన్ని కూడా కేటాయించడం జరిగింది. మేమున్నప్పుడే మా ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి గారు వచ్చి శంకుస్థాపన, మరి మరి ఆ రోజు హెల్త్ మినిస్టర్ గా హరీష్ రావు గారు ఉండే వారి ఆధ్వర్యంలో శంకుస్థాపన అయినాక మేము మా ప్రభుత్వ హయాంలో ఆరు అంతస్తులు ఆ రోజు నిర్మాణం చేపట్టించింది. కానీ ఈ ఇరవై రెండుల కాలంలో ఈ ఇరవై ఆరు అంతస్తుల భవనాన్ని కేవలం పదకొండు అంతస్తులకే పరిమితం చేసిండ్రు. వెయ్యి పడకల ఆసుపత్రిని ఐదు వందల పడకల ఆసుపత్రి చేస్తుంది కాబట్టి ఈ ప్రాంత ప్రజలకు తీవ్ర తీవ్ర తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. మరి అలాగే చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలకు కూడా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి దీన్ని వెంటనే వెయ్యి పడకల ఆసుపత్రిగా యథాస్థితిగా కొనసాగించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మీరు ఒకవేళ వెయ్యి పడకల ఆసుపత్రిని కొనసాగించకుంటే మేము తీవ్రమైన ఆందోళన మా పార్టీ తరఫుకి చేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరించుకుంటూ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
ప్రభుత్వం పదిహేనవ ఆర్థిక సంఘం బస్తీ దవాఖానాలను చూసి మెచ్చుకున్నది, తెలంగాణను చూసి దేశాన్ని నేర్చుకోమన్నది, దేశం మొత్తం బస్తీ దవాఖానలు పెట్టమని చెప్పింది పదిహేనవ ఆర్థిక సంఘం. రేవంత్ రెడ్డి పుణ్యమాని ఇలా బస్తీ దవాఖానలో పనిచేసే డాక్టర్లకు, స్టాఫ్ నర్సులకు, అక్కడ ఉండే ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ కు ఆరు నెలల నుంచి జీతాలే లేవు. ఆరు నెలలు జీతాలు ఇయ్యవా? ఒకటో తారీఖు ఇస్తా, ఒకటో తారీఖు ఇస్తా అంటావు, ఎందుకు ఇస్తలేవు అంటే బస్తీ దవాఖానలో పనిచేసే డాక్టర్లందరూ కూడా ఉద్యోగాలు ఇడిచిపెట్టి పోవాలి, బస్తీ దవాఖానలు మూతపడాలి. కేసీఆర్ గారు బస్తీ దవాఖానలు పెట్టిండు కనుక ఈ బస్తీ దవాఖానలు నడవద్దు, పేదలకు వైద్యం దొరకొద్దు అనుకుంటున్నావా? హైదరాబాద్ నగరంలోనే మూడు వందల యాభై బస్తీ దవాఖానలు పెట్టిండు కేసీఆర్. ఇవాళ జూబ్లీ హిల్స్ ప్రజలకు బస్తీలలో ఏం చెప్తున్నా ఆయన? బస్తీ దవాఖానలలో డాక్టర్లకు, స్టాఫ్ నర్స్కు ఆరు నెలల నుంచి జీతాలు ఇయ్యలే. గతంలో నూట ఎనిమిది రకాల మందులు బస్తీ దవాఖానలలో దొరికితే ఇవాళ నలభై రకాల మందులు కూడా బస్తీ దవాఖానలలో దొరకలేవు. మందులు లేకుండా చేసినా, డాక్టర్లు లేకుండా చేసినా, డాక్టర్లకు జీతాలు ఇయ్యలేదు. ఇదేనా నువ్వు చేసింది?
నువ్వు కొత్తగా ఇంకెన్ని బస్తీ దవాఖాన్లు పెట్టాలి కానీ ఉన్న బస్తీ దవాఖాన్లను ఇలా రేవంత్ రెడ్డి గారు ఊడగొట్టే ప్రయత్నం చేస్తుండు. ఇలా ఆరోగ్యశ్రీ నేను పది లక్షలకు పెంచిన అంటూ ఏం చేసినావు నాయన? ఇలా ప్రైవేట్ ఆసుపత్రులలో మేము ఆరోగ్యశ్రీ కింద వైద్యం ఇయ్యము, ఆసుపత్రులు బంద్ చేస్తాము అంటున్నారు. నీ పుణ్యం ఎట్లుందంటే కాలేజీలు బంద్ చేస్తామని ఇవాళ ప్రైవేట్ కాలేజీలో చెప్తున్నారు, ఆసుపత్రులు బంద్ చేస్తామని ప్రైవేట్ ఆసుపత్రులు చెప్తున్నారు. నీ పాలన గట్లున్నది. ఆరోగ్యశ్రీ ఇలా పద్నాలుగు వందల కోట్ల బకాయిలు పడ్డాయి. ఆరోగ్యశ్రీకి కేసీఆర్ గారి ప్రభుత్వం ఉండంగా ఎప్పటికప్పుడు నిధులు ఇచ్చాం, మంచి వైద్యం అందించాం. కేసీఆర్ గారి హయాంలో ఆరోగ్యశ్రీ కింద ఎనిమిది వేల కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చాం. సీఎం రిలీఫ్ ఫండ్ కింద మూడు వేల కోట్లు ఇచ్చాం. పేదల వైద్యం కోసం ఆరోగ్యశ్రీ సీఎంఆర్ఎఫ్ కింద పదకొండు వేల కోట్ల రూపాయలు కేసీఆర్ గారి ప్రభుత్వం ఖర్చు పెట్టింది. నువ్వు వచ్చినాక పద్నాలుగు వందల కోట్లు ఆరోగ్యశ్రీ కింద బకాయి పడ్డాయి. ఇవాళ పేదలకు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోయినాయి. సిగ్గుపడాలి నువ్వు. ఇప్పటికైనా ఆరోగ్యశ్రీ నిధులు విడుదల చేయి, పేదలకు వైద్యం అందేటట్టు తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కంటి వెలుగు ప్రతి సంవత్సరం వృద్ధ మహిళలకు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేదలకు, బస్తీల్లో ఉండే ప్రజలకు ఉచితంగా బస్తీలోనే కంటి పరీక్ష చేసి కళ్ళద్దాలు ఇచ్చిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. రెండు సార్లు మేము కంటి వెలుగు చేశాం. మరి ఎందుకు కంటి వెలుగు బంద్ పెట్టినావు? కంటి వెలుగు అంటే కేసీఆర్ యాదికొస్తాడని నీకు భయం అవుతుందా? కంటి వెలుగు అనగానే వృద్ధులకు కేసీఆర్ కళ్ళల్లో కనబడతాడని నీకు భయం అవుతుందా? వెంటనే రాజకీయాలు పక్కన పెట్టు, కంటి వెలుగు కార్యక్రమాన్ని యథావిధిగా కొనసాగించాలని చెప్పి కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ అల్వాల్ కానీ ఎల్బీ నగర్ ఆసుపత్రులను యథావిధిగా థౌజండ్ బెడెడ్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు కట్టండి. మహేశ్వరంలో, కుత్బుల్లాపూర్లో మెడికల్ కాలేజీని యథావిధిగా కొనసాగించి ఆ ప్రాంత ప్రజలకు వైద్య సేవలు, విద్య అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. అప్పుడు ఆ రోజు మేము ఆలోచించింది ఏంటంటే ఈ నాలుగు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో సూపర్ స్పెషాలిటీ పీజీ సీట్స్ ప్రారంభించాలనుకున్నాం. ఎల్బీ నగర్లో తొంభై ఆరు సీట్లు, అల్వాల్లో తొంభై ఆరు పీజీ సూపర్ స్పెషాలిటీ సీట్లు, సనత్ నగర్లో తొంభై ఆరు సూపర్ స్పెషాలిటీ పీజీ సీట్లు, నిమ్స్ లో రెండు వందల పీజీ సూపర్ స్పెషాలిటీ సీట్లు పెట్టాలనుకున్నాం. ఇప్పుడు మెడికల్ కాలేజ్ దీంట్లో కలిపితే పీజీ సూపర్ స్పెషాలిటీ సీట్లు లేకుండా పోతాయి ఇక్కడ. ఎందుకంటే మనం ఎంబీబీఎస్ డాక్టర్లను తయారు చేయడం ముఖ్యం కాదు, వారితో పాటు పీజీ సూపర్ స్పెషాలిటీ డాక్టర్లను కూడా తయారు చేయాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారు వందేళ్ల ముందుకు ఆలోచించారు. ఇవాళ డాక్టర్ల ఉత్పత్తిలో తెలంగాణ నంబర్ వన్ అయిందన్నా, ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ నంబర్ వన్ అయిందన్నా కేసీఆర్ గారి ముందు చూపుతో సాధ్యమైంది. ఆయన ఎంతో దూరదృష్టితో పోరాడి తెచ్చిన తెలంగాణను దేశంలోనే ఇవాళ అగ్రగామిగా నిలిపినటువంటి ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం. మీకేమో బుద్ధి మందగించింది, మీకు ఆలోచన లేదు. మీ ఆలోచన ఎంతసేపు కేసీఆర్ గారు స్టార్ట్ చేసిన పనులు ఆపాలి, దవాఖాన్లు ఆపాలి, కేసీఆర్ కిట్ ఆపాలి, న్యూట్రిషన్ కిట్ ఆపాలి, బతుకమ్మ చీరలు ఆపాలి, కంటి వెలుగు ఆపాలి, అన్ని మంచి పనులను ఆపడమే తప్ప ఒక్క కొత్త పని చేసింది లేదు, మంచిగా చేసిన ఆలోచన అంతకంటే లేదు. చివరగా ఇలా మా ఉద్దేశం ఈ ఆసుపత్రులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయండి. డెడ్ లైన్లు పెట్టుడు, డేట్లు మారుడు కాదు. ఆరు నెలలోగా ఈ నాలుగు టిమ్స్ ఆసుపత్రులు, వరంగల్ హెల్త్ సిటీ పేదలకు వైద్యం అందించే విధంగా ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మీరు ఇదే రకంగా మరి ఆలస్యం చేస్తే పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమానికి బీఆర్ఎస్ పార్టీ శ్రీకారం చుడుతుందని హెచ్చరిస్తూ జై తెలంగాణ. రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేసినప్పటికీ ఎప్పుడో నిజాం కాలంలో కట్టిన గదే ఉస్మానియా, గదే గాంధీ, గదే కింగ్ కోటి హాస్పిటల్, నీలోఫర్ హాస్పిటల్ తప్ప కొత్త ఆసుపత్రులు గత ప్రభుత్వాలు ఎవరు కూడా జ పెరుగుతున్న జనాభాకు తగ్గట్టుగా ఆసుపత్రుల నిర్మాణం జరగలేదు. కానీ కరోనా వచ్చిన తర్వాత కేసీఆర్ గారు రాష్ట్ర ప్రజల ఆరోగ్యం, పేదల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా పేదలు కార్పొరేట్ ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళి అప్పుల పాలవుతున్నారు, వారికి సరి అయిన వైద్యం అందడం లేదని ఈ కొత్తగా వస్తున్న రోగాలను పేదల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని పేదలకు ప్రభుత్వ రంగంలో కార్పొరేట్ సేవలు అందించాలి, సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందించాలని ఈ నాలుగు టిమ్స్ ఆసుపత్రిని వరంగల్లో రెండు వేల పడకల హెల్త్ సిటీని కేసీఆర్ గారు ప్రభుత్వం ప్రారంభించారు. దీనికి అవసరమైన అన్ని నిధులు కూడా కేటాయించారు. దానికి డబ్బులకు కూడా ఇబ్బంది లేకుండా నిధుల సమీకరణ కూడా కేసీఆర్ ప్రభుత్వమే చేసింది. ఆనాడు కేసీఆర్ ప్రభుత్వ హయాంలో పనులు ప్రారంభమైనాయి. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపు రెండు సంవత్సరాలు పూర్తయితున్నా ఈ ఆసుపత్రులను పట్టించుకోవడం లేదు. ఇప్పుడు మనం ఎల్బీ నగర్ టిమ్స్ ఆసుపత్రి దగ్గర ఉన్నాం. ఇవాళ గౌరవనీయులు సుధీర్ రెడ్డి ఎమ్మెల్యే గారి నాయకత్వంలో వారి నియోజకవర్గంలో ఉన్న టిమ్స్ ఆసుపత్రిని విజిట్ చేయడానికి వచ్చాం. ఇక్కడ ఏమైంది? ఆనాడు భూసేకరణ చేసింది కేసీఆర్ ప్రభుత్వం, టెండర్లు పిలిచింది కేసీఆర్ ప్రభుత్వం, డిజైన్లు పూర్తి చేసింది కేసీఆర్ ప్రభుత్వం, నిధులు సమీకరించింది కేసీఆర్ ప్రభుత్వం. ఆ రోజు సెల్లార్తోని మొదలుకొని ఆరు అంతస్తుల వరకు భవన నిర్మాణాన్ని పూర్తి చేసింది కేసీఆర్ ప్రభుత్వం. మరి రెండేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందయ్యా అంటే ఒక ఐదు ఫ్లోర్లు మాత్రమే వేశారు.
ఇంకా పూర్తే కాలే. ఫ్లోర్ ఫ్లోర్లు వేయడం, స్లాబులు వేయడం కూడా పూర్తి కాలేదు. నిజంగా బీఆర్ఎస్ ప్రభుత్వమే ఉండుంటే ఇప్పటికే ఏడాది కిందనే ఈ ఆసుపత్రి ప్రారంభమై ప్రజలకు సేవలు అందించేది. అంటే రేవంత్ రెడ్డికి ఎక్కడ కేసీఆర్ కు పేరు వస్తుందో, ఎక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రజలు గుర్తు చేసుకుంటారో అని కావాలనే ఈ ఆసుపత్రి యొక్క నిర్మాణాన్ని స్లో చేస్తా ఉన్నారు. అంటే ముందు చూపు లేని మం మందబుద్ధి కలిగిన నాయకులు వీళ్ళు. వీళ్ళకి ఎంతసేపు రాజకీయమే తప్ప ప్రజలంటే పట్టదు, పేద ప్రజల వైద్యం పట్టదు. ఎందుకు రెండు సంవత్సరాల నుంచి టిమ్స్ ఆసుపత్రి పూర్తి కాలేదు, ఎందుకు పనులు ఆలస్యమవుతున్నాయని నేను ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా. ఇలా ఏం కారణం చేత ఆగినాయి? మీకు డబ్బులకు ఇబ్బంది లేదు, ఏజెన్సీ ఫైనల్ అయిపోయింది, అన్ని రకాలుగా డిజైన్స్ తో సహా రెడీ చేస్తే ఎందుకు కావాలని పనులు ఆలస్యం చేస్తున్నారు? రెండేండ్లైంది మీ గవర్నమెంట్ వచ్చి, కొత్తది మీరు చేసింది ఏమి లేదు, ఉన్న పనులు ఎందుకు ఆపుతా ఉన్నారు? ఇలా వైద్యం మొత్తం కూడా పేదలకు అందని పరిస్థితి ఏర్పడ్డది. ఇలా ఈ టిమ్స్ ఆసుపత్రులను ఆనాడు అసెంబ్లీలో ప్రత్యేకంగా ఒక చట్టాన్ని కూడా తెచ్చాం. మా ఉద్దేశం ఏంటంటే ఇలా ఇక్కడ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందాలి అన్నది కేసీఆర్ గారి లక్ష్యం. కరోనా కాదు, కరోనా తాత లాంటి కరోనాలు వచ్చినా, ఎలాంటి రోగాలు వచ్చినా, ఎలాంటి విపత్తులు వచ్చినా తట్టుకునే శక్తి తెలంగాణ రాష్ట్రానికి ఉండాలి, నా ప్రజలకు మంచి వైద్యం అందాలి అన్నది కేసీఆర్ గారి లక్ష్యం. ఈ రాష్ట్రంలో పదివేల పడకల సూపర్ స్పెషాలిటీ బెడ్స్ ఉండాలని ఒక దూరదృష్టితో వందేళ్ల ముందు చూపుతో కేసీఆర్ గారు ప్రణాళికలు రచించారు, ఆచరణ ప్రారంభించారు. కానీ నేటి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా చేసింది ఏమి లేదు, ఉన్న పనులను కూడా ఈరోజు ఆపే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆనాడు కేసీఆర్ గారు ముప్పై మూడు జిల్లాలకు ముప్పై మూడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పెట్టారు. ముప్పై మూడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు పెట్టి ప్రజలకు ఆ జిల్లాలోనే వైద్యం అందాలి, విద్య రావాలి, డాక్టర్ల సంఖ్య పెరగాలి, పేదలకు వైద్యం అందుబాటులోకి రావాలన్నది కేసీఆర్ గారి కల. ఆనాడు గత గత ప్రభుత్వాలు మొత్తం కలిపి తెలంగాణలో రెండు వేల ఎనిమిది వందల యాభై మెడికల్ సీట్లుంటే పదేళ్ల కేసీఆర్ గారి హయాంలో పదివేల ఎంబీబీఎస్ సీట్లను పెంచడం జరిగింది. ఆ రకంగా చేశాం. ఇలా బాధ కలిగేది ఏంటంటే మహేశ్వరం నియోజకవర్గం, మా సబితక్క నియోజకవర్గం మహేశ్వరంలో ఆనాడు రంగారెడ్డి జిల్లా మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఆ మెడికల్ కాలేజీకి జీవో నంబర్ ఎనభై ఆరు ఐదు ఏడు రెండు వేల ఇరవై మూడు నాడు మహేశ్వరంలో మెడికల్ కాలేజీ పెడుతూ ప్రభుత్వం జీవో ఇచ్చింది. జీవో నంబర్ నూట అరవై రెండు ద్వారా నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలు మహేశ్వరంలో మెడికల్ కాలేజీ ఐదు వందల పడకల ఆసుపత్రి కట్టడానికి ఆ రోజు జీవో ఇచ్చాం. ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు సబితక్క గారు నేను వెళ్ళి ఆ ఆసుపత్రికి మెడికల్ కాలేజీకి ఫౌండేషన్ కూడా వేశాం.
ఇవాళ దాన్ని రద్దు చేశారు. దాన్ని రద్దు చేసి ఏం చేసిండ్రు? ఈ టిమ్స్ ఎల్బీ నగర్ లో విలీనం చేసినారు. రెండు రకాలుగా నష్టం. మహేశ్వరంలో మెడికల్ కాలేజ్ వస్తే, అక్కడ ఒక ఆసుపత్రి వస్తే అక్కడ పేదలకు వైద్యం దొరికేది, ఇక్కడ సూపర్ స్పెషాలిటీ సేవలు దొరికేది. ఇవాళ general medicine M B medicine medical college వస్తే ఏమైతుంది? ఏ కరీంనగర్లోనో వరంగల్లోనో సిద్దిపేటలో మెడికల్ కాలేజీలో ఏ సేవలు ఉంటాయో గవే సేవలు దొరుకుతాయి. కానీ మనము టిమ్స్ ఎల్బీ నగర్ కట్టిన ఉద్దేశం ఏంది? సూపర్ స్పెషాలిటీ సేవలు అందాలి. ఇలా నాలుగు వందల పడకలు ఇండ్లకు వస్తే ఈ వెయ్యి పడకల్లో నాలుగు వందలు తగ్గిపోయి పేదలకు ఇలా సూపర్ స్పెషాలిటీ సేవలు దొరకకుండా పోతుంది. అటు మహేశ్వరంలో మెడికల్ కాలేజీ రాకుండా పోతుంది. రెండు రకాలుగా నష్టం. అదేవిధంగా మా వివేక్ గౌడ్ గారి నియోజకవర్గం కుత్బుల్లాపూర్లో కూడా కేసీఆర్ గారు నూట ఎనభై రెండు కోట్లతో జీవో నంబర్ నూట అరవై రెండు ద్వారా అక్కడ మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేశాం. ఇవాళ మేడ్చల్ జిల్లాకే మెడికల్ కాలేజ్ లేకుండా పోతా ఉంది. దాన్ని తెచ్చి ఏం చేసిండ్రు? టిమ్స్ అల్వాల్లో దాన్ని కలిపేసిండ్రు. అంటే ఇవాళ కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో పేదలకు వైద్యం అందుబాటులో లేకుండా దాన్ని తీసుకుపోయి అల్వాల్లో కలిపేసిండ్రు. కేసీఆర్ గారు ఆలోచన ఏంది? అల్వాల్లో వెయ్యి పడకల టిమ్స్ రావాలి, కుత్బుల్లాపూర్లో మెడికల్ కాలేజ్తో పాటు ఐదు వందల పడకల ఆసుపత్రి రావాలి. కేసీఆర్ గారి ఆలోచన ఏంది? ఎల్బీ నగర్ లో వెయ్యి పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి రావాలి, మహేశ్వరంలో ఐదు వందల పడకలతో మెడికల్ కాలేజీ రావాలి. అంటే ఇలా మహేశ్వరంలో మెడికల్ కాలేజ్ లేకుండా చేసిండు, కుత్బుల్లాపూర్లో మెడికల్ కాలేజ్ లేకుండా చేసిండు. ఇవాళ అక్కడ పేదలకు ఆసుపత్రులు రాకుండా ఈ ప్రభుత్వం నిర్ణయం చేసింది. అంటే ప్రభుత్వం కోతలు ఎట్లా పెట్టాలని ఆలోచిస్తుంది తప్ప పేదలకు సేవ ఎట్లా చేయాలనే సోయి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి లేకుండా పోయింది. ఇవాళ మీ తప్పుడు చర్యల వల్ల మహేశ్వరం ప్రజలకు, కుత్బుల్లాపూర్ ప్రజలకు ఇవాళ తీవ్రమైన నష్టం జరుగుతా ఉంది. అంతేకాదు రాష్ట్ర ప్రజలకు అటు అల్వాల్లో ఇటు ఎల్బీ నగర్ టిమ్స్ లో కూడా నాలుగైదు వందల పడకలు తగ్గిపోయి సూపర్ స్పెషాలిటీ సేవలు ఇవాళ ప్రజలకు అందకుండా పోయే పరిస్థితి ఏర్పడ్డది. వీటి పనులను చేయరు. రెండేండ్లైనా ఈ ఆసుపత్రులు ఇంకా పేదలకు సేవలు అందించడం లేదు. ఎందుకు ఈ నిర్లక్ష్యం అని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు, ఏ కారణం చేత నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు? ఇలా అన్ని ఫైనల్ ఉన్నాయి కదా, కట్నీళ్లు పెట్టిన పొయ్యోలు ఉన్నది, గట్టిగా చేస్తే ఆరు నెలల్లో పేదలకు వైద్యం అందించవచ్చు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. తక్షణమే వరంగల్లో రెండు వేల పడకల హెల్త్ సిటీని, హైదరాబాద్ లో నిర్మిస్తున్న నాలుగు టిమ్స్ ఆసుపత్రుల పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలి. ఈ పదివేల పడకల సూపర్ స్పెషాలిటీ బెడ్స్ ను ప్రజలకు అందుబాటులో తేవాలి అని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. ఇవాళ ఈ ప్రభుత్వం మీరు రాజకీయం ఉంటే చేసుకుందాం, మా మీద కేసులు పెట్టే పెట్టుకో, మమ్మల్ని జైలు వేస్తే వేసుకో, కానీ వైద్యం పేదలకు ఆపే హక్కు నీకు లేదు. ఈ టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణాన్ని స్లో చేస్తే ప్రజలుతో తిరుగుబాటు వస్తుంది, జాగ్రత్త అని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. రాజకీయాల కోసం పేదల వైద్యాన్ని ముడిపెట్టద్దు. రాజకీయాల కోసం కేసీఆర్ గారు ప్రారంభించిండ్రని ఈ టిమ్స్ ఆసుపత్రుల నిర్మాణాన్ని ఆపొద్దు అని మేము ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. రెండేళ్ల నుంచి ఆపడం ఏం చేసినవే నువ్వు రెండేళ్లలో?
మీ జాగా బిల్డింగ్ అంతా కేసీఆర్ శాంక్షన్ తో సహా డిజైన్ చేసి ఆరు అంతస్తులు మేమే కట్టిమి. రెండేళ్లలో ఐదు అంతస్తులు కడతావు, రెండేళ్లలో ఐదు స్లాబ్లు వేస్తావు, గంతేనా నువ్వు చేసింది? ఆసుపత్రి అందుబాటులో తేరాదా? డెడ్ లైన్లు మారుతున్నాయి, డేట్లు మారుతున్నాయి తప్ప ఆసుపత్రి నిర్మాణం పూర్తయితలేదు. ఎప్పుడు మంత్రులు ముఖ్యమంత్రి రివ్యూ చేసినా డెడ్ లైన్లు పెడుతుండ్రు, డేట్లు పెడుతుండ్రు, డేట్లు మారుతున్నాయి, కానీ ఆసుపత్రి నిర్మాణం జరుగుతలేదు. ఇవాళ అన్ని బందే. కేసీఆర్ కిట్ బంద్ చేసినావు, న్యూట్రిషన్ కిట్లు బంద్ చేసినావు, అన్నీ ఒకటొక్కటిగా బంద్ పెడుతున్నావు. రేవంత్ రెడ్డికి తిట్ల మీద ప్రేమ ఉంది తప్ప కిట్ల మీద ధ్యాస లేదు. కిట్లంటే పట్టవు. ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీలు ముప్పై శాతం ఉంటే తొమ్మిదిన్నరేండ్లలో కేసీఆర్ గారి ప్రభుత్వం చేసిన కృషి వల్ల, కేసీఆర్ కిట్ వల్ల, ఎంసీహెచ్ ఆసుపత్రులు ఏర్పడడం వల్ల, అమ్మఒడి వాహన వాహనాలు పెట్టడం వల్ల డెబ్బై రెండు శాతానికి పెరిగినాయి. ముప్పై శాతం గవర్నమెంట్ ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ తొమ్మిదేళ్లలో డెబ్బై రెండు శాతానికి పెంచిన ఘనత కేసీఆర్ ప్రభుత్వంది. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసిండు? రెండేళ్లలో డెబ్బై రెండు నుంచి మళ్ళీ యాభై ఐదుకి వచ్చింది, అంటే పదిహేడు శాతం తగ్గింది. నీ నీ పాలన ఎట్లుంది అంటే తిరోగమనం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆనాడు డెబ్బై రెండు శాతం డెలివరీలు అయితే ఇవాళ యాభై ఐదు శాతంకు తగ్గింది. పేదలకు వైద్యములో తిరోగమనం, ప్రభుత్వ విద్యలో తిరోగమనం, ఇవాళ జిఎస్టి వృద్ధిలో తిరోగమనం, ఇవాళ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో తిరోగమనం. ఏంది రాష్ట్రమే వెనుక్కుపోతుంది నీ పాలనలో. ఇవాళ ప్రభుత్వ విద్య రేవంత్ రెడ్డి హయాంలో పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరానికి నలభై ఏడు వేల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో తగ్గారు. డెలివరీలేమో డెబ్బై రెండు నుంచి యాభై ఐదుకు తగ్గింది.